mangalagiriలో మంగళవారం బీజేపీ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri బీజేపీ శ్రేణుల ఆధ్వర్యంలో బీజేపీ కేంద్ర రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు పాత mangalagiriలో స్వాతంత్ర సమరయోధుడు సుభాష్ చంద్రబోస్ విగ్రహం వద్ద నివాళి కార్యక్రమం నిర్వహించారు. అనంతరం హర్ ఘర్ తిరంగా బైక్ ర్యాలీ బోసుబొమ్మ సెంటర్ నుండి మిద్దె సెంటర్ మీదుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మీదుగా పాత బస్టాండ్ సెంటర్ నుండి వడ్లపూడి సెంటర్ మీదుగా ఏపీఎస్పీ 6వ బెటాలియన్ రోడ్డులోని భారత ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వద్ద కూడా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో mangalagiri పట్టణ అధ్యక్షులు మునగాల నాగేశ్వరరావు, రాష్ట్ర వీవర్ సెల్ కన్వీనర్ జగ్గారపు శ్రీనివాసరావు, జిల్లా కార్యదర్శి పంచుమర్తి ప్రసాద్, జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు తుళ్ళిమిల్లి రామకృష్ణ, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు తుళ్ళిమిల్లి శ్రీనివాసరావు, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోవిలకారు రాకేష్, మాజీ కన్వీనర్ మునగపాటి వెంకటేశ్వరరావు, జిల్లా కార్యవర్గ సభ్యులు కాండ్రు భానుకిషోర్, టంకశాల ఈశ్వర్ నాయుడు, జిల్లా గీత కార్మిక సెల్ కన్వీనర్ పడమట రాధాకృష్ణ, ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి బొక్క నరసింహారావు, జిల్లా ఓబీసీ కార్యదర్శి బుద్దంటి రవికిరణ్, పట్టణ ప్రధాన కార్యదర్శి కమలకృష్ణ, రూరల్ ప్రధాన కార్యదర్శి కటకం వెంకటేశ్వరరావు, పట్టణ కార్యదర్శి కొల్లి బాబురావు, పోలిశెట్టి సోమశేఖర్, పట్టణ కోశాధికారి సంగెపు రామమల్లేశ్వరరావు, పట్టణ కార్యవర్గ సభ్యులు యశోద బాబు, సీనియర్ నాయకులు దామర్ల దుర్గారావు, కవితరపు ధన, పంచల మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.
బైక్ ర్యాలీ ద్వారా జాతీయ జెండాలతో mangalagiri పురవీధుల్లో తిరుగుతూ మరి బైపాస్లో ఉన్న పటేల్ గారి యొక్క విగ్రహం దగ్గర ముగింపు చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ యొక్క ర్యాలీ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరిలో కూడా దేశభక్తి నింపాలనేటువంటి ఉద్దేశంతో జాతీయ పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి హర్ ఘర్ తిరంగా అనేటువంటి కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఈ ర్యాలీలో పాల్గొన్న వారు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం అయిపోయిన తర్వాత ఏవైతే మన జాతీయ జెండాలు ఉన్నాయో అవన్నింటినీ కూడా తీసుకొని తమ తమ ఇళ్ల మీద ఎగరేసి ఫ్యామిలీతో సెల్ఫీ తీసి మరి సరళ యాప్లో అట్లాగే మన గ్రూపుల్లో కూడా స్ప్రెడ్ చేస్తే ప్రతి ఒక్కరిలో కూడా జాతీయ భావాన్ని నింపడం కోసం ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కృషికి ప్రతి ఒక్కరు కూడా మరి తోడ్పడాలని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
డిస్టర్బెన్స్ ఉండకూడదు. భారతీయ జనతా పార్టీ కేంద్ర రాష్ట్ర శాఖల ఆదేశానుసారం ఈరోజు mangalagiri పట్టణ భారతీయ జనతా పార్టీ ఘనంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమం జరిపింది. మరి పాత mangalagiri హుసేన్కట్ట వద్దన్న సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహాన్ని శుభ్రపరిచి వారికి పూలమాలతో సత్కరించి అక్కడ నుంచి భారీగా బైక్ ర్యాలీ ప్రారంభించడం జరిగింది. అక్కడ నుంచి గాలిగోపురం మీదుగా అంబేద్కర్ స్టాట్యూ మీదుగా మరి mangalagiri పట్టణమంతా తిరిగి ఏపీఎస్పీ బెటాలియన్ వద్ద ఉన్న సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి అక్కడ వేయడం జరిగింది. ఇక్కడ పటేల్జీ, సర్దార్ వల్లభాయ్ పటేల్జీ విగ్రహాన్ని శుభ్రపరిచి ఇక్కడ వారిని కూడా పూలమాలతో సత్కరించి సన్మానం చేసుకోవడం జరిగింది. మరి హర్ ఘర్ తిరంగా, ప్రతి ఒక్క ఇంటిపై జాతీయ జెండా ఎగరాలని, దేశభక్తితో ప్రతి ఒక్కళ్ళు కూడాను ఒక సోదరభావంతో భారతీయులుగా మెలగాలని మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఈరోజు మరి రానున్న 3 రోజుల్లో ఆగస్టు 15 నాటికి భారతదేశ వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ దేశభక్తి భావంతో, సోదర భావంతో మెలిగి భారతదేశం యొక్క గొప్పతనాన్ని, ఔచిత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క పౌరుడు దీనిలో పాల్గొని దీన్ని ఘనంగా నిర్వహించాలి. ప్రతి ఒక్కరు కూడాను మన దేశం పట్ల, మన జాతి పట్ల, మన మాతృభూమి పట్ల మన సోదర భావంతో మెలగాలని చెప్పేసి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భారత్ మాతాకి.